సంగం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కుమార్ పల్స్ పోలియో అవగాహన ర్యాలీని నిర్వహించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. పోలియో చుక్కలు వేయించుకోవాలంటూ నినాదాలు చేశారు. 5 సంవత్సరాల లోపు చిన్నారులు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించుకోవాలని అన్నారు. మండలంలో 3543 మంది చిన్నారులకు పోలియో చుక్కలు వేయనున్నట్లు తెలిపారు. 42 బూతులు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నిండు జీవితానికి, రెండే చుక్కలు. నిండు జీవితానికి రెండే చుక్కలు.
రేపు పోలియో దినం సందర్భంగా సంగం మండలం ప్రాథమిక కేంద్రం అటువంటి అందరం ఆరోగ్య సిబ్బంది అందరం కూడా ఇవాళ ర్యాలీ నిర్వహించడం జరిగింది. రేపు మన మండలం కింద 3543 మంది పిల్లలకి వ్యాక్సినేషన్ వేయడానికి మనం ప్రణాళిక అంతా సిద్ధం చేసుకున్నాము. దాంతోపాటు 42 బూతులు అనేది యాక్టివిటీలో ఉంటాయి. ఒక ట్రాన్సిషన్ బూత్ ఉంటుంది, ఒకటి మొబైల్ వెహికల్ బూత్ అనేది ఉంటుంది. 0 నుంచి 5 సంవత్సరాల పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ పోలియో చుక్కలు వేయించడానికి అంతా మేము అందుబాటులో ఉన్నాయని వ్యాక్సినేషన్స్ అన్నీ కూడా కొంతమంది రేపు అనేది మనకు బూతులలో యాక్టివిటీ ఉంటుంది. ఆదివారం రోజు, సోమవారం, మంగళవారం ఆ 2 రోజులు కూడా ఎవరైతే మిగిలిపోయినటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇసుక బట్టీలు కానీ, ఇంకెక్కడైనా బయట చేపలు పట్టే ప్రదేశాలు కానీ, కొన్ని ప్రాంతీయ బట్టీలు ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వేయడానికి అన్నీ అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ పోలియో దినాన్ని అందరూ కూడా దిగ్విజయంగా చేయాలనేసి కోరుకుంటున్నాము.